నా పేరు గోలపూడి కోటేశ్వరరావు. మాది పల్నాడు జిల్లా రంపచర్ల మండలం. మాకు సహాయం చేసింది నా ఫ్రెండ్ నాగేంద్ర అనే అతను ఉన్నాడు. అతను కారు తీసుకెళ్ళి తెచ్చుకుంటాం ఎప్పుడైనా సరే. పందెం కోళ్ళు కూడా హై రేంజ్ పోట్లాట కలిగినవి ఉంటాయి మన దగ్గర.
హ్మ్.
చాలా కోడిని తేవాలంటే 1 4-5 సార్లు ఆలోచించుకొని తెచ్చుకుంటాను నేను. సహాయం చేస్తూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు. ఈ బీటెక్ చదివినా కదా అని చెప్పి నేను కోళ్ళు పట్టుకోలేను, లేదా కోళ్ళు కాడ ఓడలేను, కోళ్ళు పని నేను చేయలేను అని చెప్పేసి అనే ఆ మాట మా భార్య అంటే ఆ అమ్మాయి ఎంతైనా కానీ ఏ రిస్క్లో పడినా సరే ఎంతైనా చేసుకుంటూనే వస్తూ ఉంది. బలమైన కారణం ఏంటంటే మా భార్య. కొత్త వాళ్ళకి నేను ఇచ్చే సలహాలు ఏంటంటే పెట్టుకుంటే బాగానే ఉంటుంది అని చెప్పడం అబద్ధం.
హ్మ్.
కొంచెం మా దగ్గర తగ్గించి లేదా అన్న దగ్గర అనుకున్న వాళ్ళకి కొంచెం రూపాయి అటు ఇటు పంపిస్తాను. ఆ తర్వాత మా ఫ్రెండ్స్ అనేవాళ్ళు వాళ్ళే ఫ్రెండ్స్ తయారవుతారు చేసి వాళ్ళ ద్వారానే మనం ఇంతవరకు చేసుకోవాలని చెప్పడంలో ఏ సందేహం లేదు.
హ్మ్. హ్మ్. నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు, మీ యొక్క వివరాలు కొంచెం చెప్పండి.
తప్పనిసరిగా. నా పేరు గోలపూడి కోటేశ్వరరావు. మాది పల్నాడు జిల్లా రంపచర్ల మండలం తురుమెల్ల గ్రామం. అది సంగతి.
మీరు ఈ యొక్క నాటుకోళ్ళు ఫీల్డ్‌లోకి మీరు ఎలా ముందు మీ యొక్క మొదటి అడుగు ఎలా పడింది? ఎలా వచ్చారు?
నా నాటుకోళ్ళు యొక్క ప్రయాణం అనేది ఫస్ట్ 1600 పెట్టి కొనుక్కున్నాను ఒక పుంజు పిల్లలు.
హ్మ్. ఓకే. ఆ!
అయితే దాని తర్వాత ఇవి చిన్న చిన్నగా పెంచుకుంటూ వచ్చాను. ఒక్కొక్క దాని మీద ఇంట్రెస్ట్ అనేది పెరిగిపోయింది. నేను ఒక హ్యాండిక్యాప్ని కాబట్టి వేరే ఏ పని చేసుకోలేక ఈ పనిలోకి ఇంట్రెస్ట్ మీద వచ్చేసాను.
అన్న, ఇప్పుడు మన దగ్గర ఎన్ని రకాల కోళ్ళు ఉన్నాయి? ఏ ఏ జాతుల కోళ్ళు ఉన్నాయి? ఇంకేమైనా రకాలు ఉన్నాయా? వాటి గురించి మాకు కొంచెం వివరంగా చెప్తారా?
చెప్తా తప్పనిసరిగా.
ఆ!
మన దగ్గర పచ్చకాకి బీటర్ అని వాటం కలిగింది, మంచిది ఒకటి ఉంది.
హ్మ్.
తర్వాత ఇంకా పెద్ద పెద్ద బీటర్ల దగ్గర నుంచి నెవిలి దాన్ని తీసుకొచ్చాను.
ఓకే.
ఇంకా పెద్ద బీటర్ దగ్గర ఇంకా రసంగా దాన్ని తీసుకొచ్చాను.
హ్మ్.
ఇంకా ఒక పెద్ద ఆయన దగ్గర కూడా మొన్న ఈ మధ్య 1,25,00,000కు పందెం వేసినటువంటి ఆ పెద్ద ఆయన దగ్గర నుంచి రంగాపురం రత్తయ్య అనే అంటాడు. ఆయన దగ్గర నుంచి ఒక తెల్లగొండ సీతువ ఒరుగుని తీసుకొచ్చాను. మంచిగానే పెద్ద పెద్దల దగ్గర నుంచి తీసుకొచ్చా. ప్రతి ఒక్కటి కూడా పెట్టలైనా సరే, పెద్ద పుంజులైనా సరే మంచి ఖరీదు పెట్టి తీసుకొచ్చుకున్నాను. తీపిచ్చాను. పిల్లలు అవుట్పుట్ బాగా వచ్చాయి. రెండవది పిల్లలు అమ్ముకుంటూ ఉంటాను, తర్వాత ఒరుగులు అమ్ముకుంటాను, కొన్ని గుడ్లు అమ్ముకుంటుంటాను, చేస్తూ ఉన్నాను. బాగానే ఉంది ఈ వ్యవహారం అనేది, నేను చేసిన వ్యాపారం అనేది.
వాటి యొక్క వాటి అంటే వాటి రేట్లు అంటే ఎంత ఎంత ఖరీదు ఉంటాయి ఒక్కొక్క కోడి మీరు తెచ్చిన వాటిని?
వాటి తీసుకొచ్చిన రేట్లు అయితే ఒక్కొక్కటి 60,000, 40,000, తర్వాత ఇంకొకటి 30,000 అట్లా పెట్టి తీసుకొచ్చాను. మంచి పెట్టలు కూడా మంచి ఖరీదు పెట్టి 40,000 పెట్టి కూడా తెచ్చాను. బాగా అవుట్పుట్లు ఉన్నాయి. వాటి వచ్చినటువంటి అవుట్పుట్ మంచి పటాలు కూడా చాలా బాగా క్వాలిటీ వచ్చాయని చెప్పేసి అంటున్నారు చాలామంది చూసిన వాళ్ళు అందరూ కూడా. ఒక అరెకరం ప్లేస్లో పెట్టుకున్నాను నేను.
ఓకే.
బాగానే ఉన్నాయి అన్నీ కూడా. మన దగ్గర
ఇప్పుడు ఇక్కడ మన దగ్గర ఉన్న కోళ్ళు ఏ రకాల, అన్ని రకాలు అయితేనే ఎన్ని ఉన్నాయి సుమారుగా?
ఎన్ని ఉన్నాయంటే పుంజు పిల్లలు ఒక 8 నెలలు ఒరుగులు ఒక 10-11 దాకా ఉన్నాయి. తర్వాత పెట్టలు ఉన్నాయి, కనిపెట్టలు చాలా అవుట్పుట్ వచ్చాయి. అవి కూడా ఒక 10-12 దాకా ఉన్నాయి. పిల్లలు ఉన్న చిన్న పిల్లలు నెలలో పిల్లలు ఒక 25 పిల్లలు, ఒక 25 పిల్లలు దాకా ఉన్నాయి.
అంటే సుమారుగా మొత్తం కలిపి ఒక ఎన్ని సుమారుగా?
సుమారుగా అంటే ఒక 100 పుంజు పిల్లలు, 100 కోళ్ళ వరకు ఉంటాయి మన దగ్గర.
ఓకే అన్న, ఇప్పుడు ఈ ఫీల్డ్లో మీరు రావడానికి గల కారణం ఎవరినైనా ఇన్స్పిరేషన్ తీసుకుని వచ్చారా, లేకపోతే ఎలా వచ్చారు?
సలహాలు అయితే ఈ ఫీల్డ్కి రావడానికి నేను చిన్నగా ఇంట్లో పెట్టుకొని 1, 2, 3 మేపుకుంటూ ఉండేవాడిని.
ఓకే.
ఆ తర్వాత నుంచి మాకు ఫ్రెండ్స్ తయారయ్యారు. నాకు అన్నటువంటి అంటే చిన్న ఇంట్లో పెట్టుకున్నా సరే ఒక పెద్ద మంచి కోడిని, మంచి క్వాలిటీ కలిగిన దాన్ని, మంచి రేంజ్ కలిగిన దాన్ని తీసుకురావాలని నాకు ఆశ ఉండేది. అలా ఆశ మీద అక్కడక్కడక్కడ మంచి పందాలు చేసిన వాటిని తీసుకొచ్చి పెట్టుకున్నాను. ఆ వాటిని చూడటానికి అప్పుడప్పుడు కొంతమంది వస్తూ ఉన్నారు. వాళ్ళు వస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఏం జరుగుతుందని తీసుకు చూసి, మా దగ్గర నుంచి చూసి, మీరు మంచి క్వాలిటీ పెట్టారు, మంచి అవుట్పుట్ బాగా వస్తుంది అని చెప్పేసి, ఆ తర్వాత మా ఫ్రెండ్స్ అనేవాళ్ళు వాళ్ళే ఫ్రెండ్స్ తయారైపోయారు. ముక్కు మొహం తెలియదు, ఫ్రెండ్స్ తయారయ్యారు.
ఓకే.
అక్కడి నుంచి ఒక పెద్ద దొడ్డి పెట్టుకోండి, చేసుకోండి అని చెప్పేసి అని వాళ్ళు సలహాలు ఇచ్చారు. ఆ తర్వాత ఏం చేయాలని చెప్పి వాళ్ళే కొంచెం అమౌంట్ కూడా అరేంజ్ చేశారు. చేసి వాళ్ళ ద్వారానే మనం ఇంతవరకు చేసుకోవాలని చెప్పడంలో ఏ సందేహం లేదు.
అదే.
మా అయిన వాళ్ళు అనేవాళ్ళు ఎవరు <laughs> సహాయం లేదు, కానీ మామూలుగా ఈ కోడి ఫ్రెండ్సే నా పేరు లేదా ఎంతగా చేసుకోవడానికి అవకాశం ఎక్కువగా వచ్చేసింది చెప్పడంలో ఏ సందేహం అయితే లేదు. అది
ఇప్పుడు మన దగ్గర ఉన్న కోళ్ళలో స్టార్టింగ్ రేంజ్ ఒక రేటు మళ్ళీ
స్టార్టింగ్ అంటే నేను గుడ్డు వచ్చి వాటికి వచ్చినట్టు పెద్ద పెద్ద బీటలకు వచ్చినట్టు గుడ్డు వచ్చి ఒక గుడ్డు వచ్చేసి 400 500 కాడికి అమ్ముకుంటా. 500 చెప్పేసి 400 కాడికి ఇచ్చుకుంటున్నా.
ఓకే
తర్వాత పిల్ల వచ్చేసి నెల రోజుల్లో పిల్లనుకో 1000 రూపాయల కాడికి అమ్ముకుంటున్నాను. ఇలా జరుగుతూ ఉంది. ఇక తర్వాత నుంచి ఇక ఒకటని కాదు, వాటి వయసును బట్టి రేట్లు మనం చెప్పడం జరుగుతూ ఉంది. అలా రేట్లు చూసుకుని తెచ్చుకుంటూ కొంచెం అటు ఇటుగా ఎవరన్నా తగ్గించి లేదా నా దగ్గర అనుకున్న వాళ్ళకి కొంచెం రూపాయి అటు ఇటు ఇచ్చి పంపిస్తూ ఉంటాను. అది జరుగుతుంది.
ఓకే అన్న, ఇక్కడ సుమారు మీరు ఒక 100 కోళ్ళు దాకా ఉన్నాయి అంటున్నారు కదా, వీటికి దాన ఏ విధంగా వేస్తారు, ఎలాంటిది వేస్తారు?
అవునవును. బీటర్కి వచ్చేసరికి ఉదయాన్నే ఒక లడ్డు, ఒక అంజూరకాయ, ఒక ఎండు ద్రాక్ష, ఒక గుడ్డు, లేదంటే ఒక కొంచెం అన్ని పెసలు అట్లా వేస్తూ ఉంటాను. తర్వాత చిన్నపిల్లలకు వచ్చేసరికి గుడ్లు వేస్తాను. చిన్న గుడ్డు ఉడకబెట్టి నాకు బాయిల్ వేసి చిన్నపిల్లలకి వేసుకుంటాను. తర్వాత కదమానంటి కూడా సజ్జలు, వడ్లు, రాగులు కలిపి దానాగా ఇచ్చుకుంటే, పెట్టలకైతే ఓన్లీ వడ్లు ఎక్కువగా, సజ్జలు తక్కువగా వేసి ఇచ్చుకుంటూ ఉంటాను. గ్రోతింగ్ బాగా వస్తూ ఉంటాయి, బాగుంటాయి పిల్లలు కూడా, కోళ్ళు కూడా మంచిగా ఉంటాయి. మెయిన్
ఓకే అన్న, ఇప్పుడు మన దగ్గర ఉన్న కోళ్ళల్లో మీట్ పర్పస్కేనా లేకపోతే ఏదైనా పందెం కోళ్ళు కూడా ఉన్నాయా?
మన దగ్గర మీట్ పర్పస్ ఉండవు. ఏమైనా సరే ప్రతి ఒక్కటి పందెం కోళ్ళే ఉంటాయి. పందెం కోళ్ళు కూడా హై రేంజ్ పోట్లాట కలిగినవి ఉంటాయి మన దగ్గర. చాలా అంటే స్కిల్స్ ఉంటాయి, బాగా పోట్లాడతాయి, కత్తులు వాడే లైన్ ఉంది మన దగ్గర. అన్ని విధాలు కూడా చాలా చాలా అంటే బెస్ట్ ఏరుకొని ఒకటికి ఒక కోడిని తేవాలంటే ఒకటి 4-5 సార్లు ఆలోచించుకొని తెచ్చుకుంటాను నేను. ఎలా తంతాయి, ఎలా ఏంది
పందెం వేసేటప్పుడు కోళ్ళను మీరు ఏమైనా ప్రిపరేషన్ ఏమైనా చేస్తారా లేకపోతే?
అంటే కొనుక్కొచ్చేటప్పుడు వాటిని మేము కలబెట్టి చూసుకొని తీసుకొస్తాము.
ఓకే
ఆ తర్వాత మన దగ్గర ఉన్న అవుట్పుట్ కూడా అలా రావాలని చేస్తూ ఉంటాము. ఓన్లీ పందాలు ఏ కానీ మీట్ పర్పస్ లేవు.
ఓకే అన్న, ఇప్పుడు మీరు ఎంత పెద్ద ఫామ్ పెట్టారు కదా, ఒకవేళ కొత్త వాళ్ళు కనుక ఏమన్నా పెట్టుకోదలుచుకుంటే వారికి మీరు ఇచ్చే సలహాలు?
కొత్త వాళ్ళకి నేను ఇచ్చే సలహాలు ఏంటంటే, పెట్టుకుంటే బాగానే ఉంటుంది అని చెప్పటం అబద్ధం. ఏంది పెట్టుకున్నా కూడా ఎలా ఉందంటే ఈ రోజున డబ్బు ఉంది కదా మనం పెట్టేద్దాం అనుకుంటే మాత్రం అది అయ్యే పనులు కావు.
ఓకే
ఎందుకంటే ముందు కొనే ఇప్పుడు 40,000, 20,000, 30,000, 10,000 పెట్టి కొనుక్కుంటే ముఖ్యం కాదు, కానీ వాటి యొక్క మెడిసిన్ అది ముందు తెలుసుకొని కొనుక్కుంటే మంచిది అనుకుంటాను నేనైతే అని చెప్తాను. ఎందుకంటే మెడిసిన్ తెలుసుకోకుండా మనం ఎంత వేలు పెట్టి తీసుకొచ్చినా సరే అవి రేపు నష్టానికి దారితీస్తే అని చెప్పుకోగలుగుతా. ఎందుకంటే మెడిసిన్ తెలుసుకుంటే వాటిని వైద్యం ఎలా చేసుకో తెలిసిద్ది, అప్పుడు మనం ఎంత ఖరీదు పెట్టి తీసుకెళ్ళినా ఇబ్బంది లేదు అనేది నా యొక్క సూచన వాళ్ళకి.
ఓకే కంటిన్యూ. ఇప్పుడు జనాల్లో బాగా ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే కోళ్ళ ఫామ్ పెట్టుకున్న వాళ్ళు ఈ కోడి పిల్లలు అనేవి చస్తున్నాయి, బతుకుతున్నాయి అన్న అలా ఉందన్నమాట ఇప్పుడున్న వాతావరణంలో.
మీరు ఎలా బతికిస్తున్నారు అంటారు, ఎలా బతికిస్తారు?
దాన్ని మీరు ఎలా దాన్ని ఎదుర్కొంటున్నారు?
దానికి అదే చెప్పాను కదా ఇందాక,
మీకు దాంట్లో ఏమన్నా లాభదాయకంగా ఉన్నా ఏమన్నా నష్టాలు?
కోళ్ళల్లో లాభదాయకంగా ఉందా నష్టంగా ఉందా అని మీరు అడుగుతారు అంతే కదా.
ఓకే, అది
దానికి ఏందయ్యా అంటే కోళ్ళల్లో నష్టం అనేది ఎప్పుడు వైరస్ వచ్చినప్పుడు అప్పుడు చాలా వరకు నష్టపోయారు చాలామంది.
ఓకే.
కాకపోతే వాటిల్లో నేను చేసింది ఏంటయ్యా అంటే వ్యాక్సిన్లు టైం టు టైం వేయటం, తర్వాత వ్యాక్సిన్లు వేయటం, తర్వాత ఈ ఫార్ములా అవి అని మనం స్పేర్ చేసుకునేవి ఉంటాయి. అవి కానీ చేసుకోగలిగితే చాలా వరకు 99% ఆ వైరస్ అనేది రాకుండా చూసుకోగలుగుతాం. ఎప్పుడైనా సరే క్లీనింగ్గా దొడ్డి క్లీనింగ్ ఎంత క్లీనింగ్ ఉంటే అంత మంచిది. రెండవది ఏంటంటే ఆరోగ్యంగా ఎలా ఉన్నాయి కోళ్ళు అప్పుడప్పుడు మనం ఎప్పుడు కూడా చూసుకుంటూ గమనించుకుంటే చూసుకుంటే మనకి ఎటువంటి నష్టాలు అనేది జరగవని నేను భావించా. నాకు ఇంతవరకు అటువంటి నష్టం జరగలేదు. మన వైరస్ వచ్చినప్పుడు అంతకుముందు పోయిన సంవత్సరం ఇదే టైంలో అంటే అక్టోబరు ఆ టైంలో వచ్చినప్పుడు చాలామంది కోళ్ళు చనిపోయాయి. కానీ మనం చాలా వరకు దేవుడి కృపను బట్టి బాగానే బతికాయని చెప్పుకోవడంలో ఏ సందేహం లేదు.
అన్న, ఇప్పుడు రాత్రిపూట మీరు కోళ్ళు అన్నిటిని కప్పేస్తారా లేకపోతే ఎలా వాటిని మీరు కాపాడగలిగేది?
వాటి రాత్రిపూట ఇప్పటి వరకు అయితే ప్రస్తుతానికి జాబులు ఉన్న పెద్ద జాబులు వాటిల్లో కమ్మేస్తాము.
ఓకే.
తర్వాత వాటికి దోంతరేస్తాము. ఆ తర్వాత మళ్ళీ పైన వర్షం కానీ మంచు కానీ పడకుండా పైన నల్లపట్ట ఒకటి కప్పేసి ఉంచుతాము. కానీ ఇప్పుడు ఏం చేయాలంటే ఒక చిన్న గుడిసె లాంటిది ఒకటి వేసేసి కొష్టలాగా చేసి దాంట్లో కర్రలు కట్టేస్తే లోపల తోలేసామనుకో దాంట్లోకి వెళ్ళి కర్రల మీద బొనుగుతట్టు చేయాలని ప్లాన్ చేసుకుంటున్నాం. ఆ గాబులు తీసుకొచ్చి ఒక్కొక్క పుంజు పిల్లని ఒక్కొక్క గాబులు వేయాలని ఆలోచనలో ఉన్నాం. ఇప్పుడు
అంటే ఇప్పుడు ఈ కోళ్ళు కాకుండా మీకు ఇంకా అదనం ఆదాయం ఏమైనా ఉందా?
కోళ్ళు కాకుండా అంటే బరిగొడ్లు ఉన్నాయి, గేదెలు ఉన్నాయి. గేదెలను చూసుకుంటూ ఉంటాము. దాంట్లోనే మళ్ళీ పొట్టేలు పిల్ల మొన్నదాకా పొట్టేలు పిల్లలు ఉన్నాయి, వాటిని కూడా తీసుకొచ్చి మేపుకున్నా, వాటిని కూడా అమ్ముకున్నాము. మళ్ళీ తీసుకురావాలి అవి. ఈ తర్వాత నేనేం చేసి కోళ్ళు చూసుకుంటాను.
అదే ఇప్పుడు ఈ కోళ్ళు ఫీల్డ్ కంటే ముందల మీరు ఫస్ట్ ఫస్ట్ అసలు ఏ ఫీల్డ్లోంచి ముందరకు వచ్చారు?
ఈ కోళ్ళ కంటే ముందు నేను ఒక టైలర్ని, ప్యాంట్లు షర్ట్లు కుట్టేవాడిని. అది కుట్టుకుంటూ కుట్టుకుంటూనే పిల్లలు ఇప్పుడు కొంచెం బీటెక్ దాకా వచ్చారు కాబట్టి ముందు ముందు రోజుల్లో ఆ టైలర్ మీద ఒక్కదాని మీదే వాళ్ళని చదివించలేమని చెప్పేసి ఈ కోళ్ళలోకి వచ్చేసాను. కోళ్ళ నుంచి గేదెల్లోకి వచ్చాను. గేదెల నుంచి మళ్ళీ పొట్టేలు పిల్లలు మేపే దాంట్లోకి వచ్చేసాను. ఇలా చేసుకుంటూ నా యొక్క ప్రయాణం అలా కొనసాగుతూ వస్తూ ఉంది. ఇందులో ఇవన్నిటికంటే కూడా నేను ఇంతకీ చేయడానికి గల కారణాలు లేకపోతే చేయటానికి ముందుకు వెళ్ళిపోతున్నానంటే ఇంట్లో మా భార్య.
మా భార్య అంటే ఆ అమ్మాయి ఎంతైనా కానీ ఏ రిస్క్లో పడినా సరే ఎంతైనా చేసుకుంటూనే వస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎంత కష్టమైనా సరే గేదెలు చూసుకుంటూ ఉంటుంది, పొలానికి వెళ్తూ ఉంటుంది, మళ్ళీ కోళ్ళు చూసుకుంటూ ఉంటుంది, అన్నీ చేసుకుంటూనే వస్తూ ఉంటుంది. ఇవన్నీ చూసుకోవటానికి బలమైన కారణం ఏంటంటే మా భార్య. దాంట్లోనే మాకు పిల్లలు ఇద్దరు ఉన్నారు. ఒక అబ్బాయి 10th class చదువుతున్నాడు, ఒక అబ్బాయి బీటెక్ చదువుతున్నాడు. వాళ్ళ పిల్లలు కూడా కోళ్ళు అంటే కోళ్ళ పనిలో చాలా వరకు సహకరిస్తూ ఉంటారు. వాళ్ళు సహాయం చేస్తూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు. ఈ బీటెక్ చదివినా కదా అని చెప్పి నేను కోళ్ళు పట్టుకోలేను, లేదా కోళ్ళు కాడ ఓడవలేను, కోళ్ళు పని నేను చేయలేను అని చెప్పేసి అని ఆ మాట లేకుండా వాళ్ళు కూడా కష్టపడుతూ, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు కష్టపడుతుంటారు. మేము వాళ్ళు లేనప్పుడు మేము మా పని మేము చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాము. వాళ్ళందరూ సహకారాలు చేసుకోబట్టే ఇంత వ్యవహారాన్ని ఇంత నేను చేయగలుగుతున్నాను. ఒకరి వల్ల అంటే నా వల్ల కూడా కాదు. వాళ్ళు వాళ్ళ అమ్మ ఆ ఇద్దరు పిల్లలు చేసుకుంటూనే వస్తారు, చాలా తోడ్పాటుగా ఉంటారు.
అండి ఒకసారి మీ దగ్గర ఉన్న బ్రీడర్లు మాకు చూపిస్తారా?
కంపల్సరీ తప్ప చూపిస్తా. రండి పదం వెళ్దాం.
మన కెమెరా ఇది కాదు,
మనకేమిటి లేకుండా సలీం సలీం ఇటు చూడు సలీం.
దాని పేరు సలీం.
ఇది మాకు నైట్ పూట మాకు ఎంతగానో సహాయపడుతూ ఉంటుంది. ఎవరిని రానిదండి. ఇది రాడ్ వెల్డరు, చాలా అంటే చాలా బెటరు. ఇది ఒక బేటరు. మనం ఫస్ట్ తీసుకొచ్చిన బేటర్ అంటే ఇదే. ఈ దొడ్డి పెడతానికి ముందుగా
దీని వయసు ఎంత ఉంటుంది?
ఇది 3 నుంచి 4 దాకా ఉంటుందండి వయసు దీనికి, 4 సంవత్సరాల వరకు.
దీని ఎంతకి అయితే మామూలుగా ఇది రేటు ఎంత ఉండొచ్చు?
దీని రేటు 660.
దీని పేరండి?
ఇది నెవులు అంటారు దీన్ని.
దీని వయసు ఎంత ఉండొచ్చు?
దీన్ని కూడా 2.5 సంవత్సరాల దాకా ఉంటుంది. ఇది
ఇది ఎంత తెచ్చారండి?
కోడి మొత్తం కిందకి పెట్టు, కాళ్ళు కూడా.
దీని పేరు ఏం పేరండి?
దీని పేరు సీతువ అంటారండి. ఇది రంగాపురం రత్తయ్య దగ్గర తీసుకొచ్చాను. 11 నెలల పిల్ల ఇది తీసుకొచ్చి ఒక 3 రోజులు, 11 నెలలు.
11 నెలల ఇప్పుడు
ఇప్పుడు దానికి 11 నెలలు తీసుకొచ్చింది. ఆయన రంగాపురం రత్తయ్య దగ్గర తీసుకొచ్చాను. ఇది చాలా అంటే చాలా క్వాలిటీ. మేము అక్కడ ఎగిరించుకుని తెచ్చాము. లేతదే, చాలా
ఇది ఎంత తెచ్చారండి?
మంచిగా ఇచ్చాడు మనకి. 40,000కు తీసుకొచ్చేది.
ఇది కూడా
దీని పేరు ఏం పేరండి?
ఇది వెంకటాపురం సీను గారి ఫామ్ అని ఉంది. సీను గారి ఫామ్ దగ్గర తీసుకొచ్చాను. ఆయన దగ్గర నుంచి చాలా అంటే చాలా బెటర్ క్వాలిటీ.
ఇదే రకం, ఇది దీనికి రకం.
50,000కు తీసుకొచ్చాను దీన్ని. రసంగ్ అంటారండి దీన్ని, రసంగ్ అంటారు. చాలా అవుట్పుట్ పిల్లలు చాలా మంచి పిల్లలు వచ్చాయి. వెంకటాపురం సీను గారి ఫామ్లో సీను గారి దగ్గర తీసుకొచ్చాను. చాలా మంచిగా ఇచ్చాడు మాకు. ఇది చాలా మంచి బెటరు, అవుట్పుట్ పర్ఫార్మెన్స్, గట్టితనం, జాతి బాగుండిద్ది ఇది. దాని పిల్లలు కూడా చాలా అమ్ముకునగలిగాను నేను. ఇది ఇది కోడి పచ్చకాకి అంటారు దీన్ని కోడి పచ్చకాకి. అయితే ఇది మనుషులను కూడా కొట్టిద్ది. ఇది మనుషులను కూడా కొట్టేసిద్ది. ఇది నాన్నగారి దగ్గర తీసుకొచ్చానండి. ఇది చాలా మంచి అవుట్పుట్ ఇచ్చింది, మంచి వాటం టైపు బాగుంటుంది. సజ్జులో ఉందండి ఇది, లేకపోతే చాలా బాగా అందంగా కనపడేది కోడిపిల్ల. ఇది ఆలపాటి సతీష్ గారి దగ్గర తీసుకొచ్చానండి నెవిలి. ఇది 4 లక్షలు పందెం చేసింది. చేసిన దాన్ని ఆయన బేటర్కి తీసుకున్న దాన్ని బతిరాడుకొని తీసుకొచ్చాను. ఆయన తోట 18 ఎకరాల్లో ఉంటుంది, పామాయిల్ చాక్లెట్ తోట, పామాయిల్ తోట. మేము ఫ్రెండ్స్ కలిసి కారు వేసుకుని పోయి తెచ్చుకున్నాము. ఈ బేటర్లు తెచ్చుకోవడానికి కూడా మాకు సహాయం చేసింది నా ఫ్రెండ్ నాగేంద్ర అని ఒక అతను ఉన్నాడు. అతను కారు తీసుకెళ్ళి తెచ్చుకుంటాం ఎప్పుడైనా సరే. ఆయన సెలక్షన్ మా సెలక్షన్ మీద తెచ్చుకుంటాం. చాలా అవుట్పుట్లు మంచి బిడ్డలు అయితే మేము సెలెక్ట్. సజ్జలు, రాగులు, ఓట్లు ఉంటాయండి ఇందులో.
అయిపోతుంది. ఈ
ఈ పొదిగిని అండి, పొదిగేసాను. పొదిని కోళ్ళు ఇవన్నీ కూడాను పొదిని అండి, పొదిగేసుకున్నాను. పిల్లలు 4-5 రోజుల్లో వస్తాయి.
5-6 ఫీట్లు గోడ కూడా దూకుతాయి కదా.
5-6 ఫీట్ అండి, 10 అడుగులు అయితే.
ఇప్పుడు దాన్ని బిల్డింగ్ చేశారా పెట్ట?
అటు మందులు కూడా ఇటు కూడా చూడండి, అని చేస్తారా చూడండి. ఇవన్నీ కూడా లివర్కి సంబంధించింది, బలానికి సంబంధించింది, తర్వాత కాల్షియం, ప్రతి ఒక్కటి కూడా మేము వాడుతూ ఉంటాం. ప్రతి ఒక్కటి కూడా ఇదిగోండి జింకోవిట్టు, అరిస్టోజన్ సిరప్ అరుగుదలకు పనిచేస్తూ ఉంటాయి.
మా కోళ్ళకు సంబంధించినటువంటి ఏదన్నా డిసీజులు వస్తే అన్నీ ఒకసారి ముందు తెచ్చి పెట్టుకుంటూ ఉంటాను నేను. ఇదిగోండి టెరామేషన్ టైసన్ గురక్కు వచ్చినా ఏదొచ్చినా మేము పని చేసుకుని వాడుకుంటూ ఉంటాం. ఇవి అన్ని మెడిసిన్ కూడా దగ్గర పెట్టుకుంటాము. ఇదిగోండి పెట్టినటువంటి ఎగ్స్ చూడండి ఎంత క్వాలిటీగా ఉన్నాయో. గుడ్లు పెట్టినట్టు వాటిని ఇట్లా పెట్టేసుకుంటూ ఉంటాము.
హాయ్ ఫ్రెండ్స్, చూశారుగా గొల్లపూడి కోటేశ్వరరావు గారి జీవన ప్రయాణం. అన్న స్టార్టింగ్లో మిషన్ కుట్టుకుంటూ అన్నకున్న కోళ్లపై ఉన్న ఆసక్తి మక్కువను బట్టి 2-3 కోళ్ళు పెంచుకుంటూ అవి అమ్ముకుంటూ మరలా కొనుక్కుంటూ అలా అమ్ముకుంటూ జీవనాన్ని కొనసాగిస్తూ ఇంకా కోళ్ళను పెంచాలనే ఉద్దేశంతో ఇంకా మంచి మంచి నాటు కోళ్ళు మరియు మంచి మంచి పందెపు కోళ్ళను కూడా అన్న కొనుక్కొచ్చి వాటిని అతను పెంచి మరలా వాటిని అమ్మటం, మరికొన్ని జాతి కోళ్ళు తీసుకొచ్చి వాటిని పోషించి వాటిని సంరక్షించి మరలా అట్లా అమ్ముకోవటం, ఈ రీతిగా ఈ అన్న చిన్న చిన్నగా కోళ్ళను పెంచుకుంటూ ఇప్పుడు దాదాపు 100 కోళ్ళు వరకు అన్నకాడ ఉన్నాయని అన్న అయితే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న మీకు ఎవరికైనా నాటుకోళ్ళు కానీ పందెపు కోళ్ళు కానీ మంచి పందెపు కోళ్ళు అయితే అన్నకాడ ఉన్నాయి. ఒకసారి వీడియో చూడకపోతే మరలా ఒకసారి వీడియో చూడండి. ఎవరికైనా మీకు కానీ లేకపోతే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ వీడియో మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు కావాలంటే ఇగో ఇక్కడ ఈ వీడియోలో డిస్ప్లే పైన అన్న నెంబర్ వేయటం అయితే జరిగింది. ఈ అన్నకి మీరే ఓన్గా ఆయన నెంబర్, అది అన్న నెంబరే ఫోన్ చేసి మీకు ఏ రేట్లో కావాలో ఏమి కావాలో కనుక్కోండి ఫ్రెండ్స్. మీకు ఏం కావాలో ఈ నెంబర్ ఫోన్ చేసి కనుక్కోండి. అన్నకాడ చాలా నాటుకోళ్ళు ఇగో వీడియోలు చూస్తున్నారుగా, పందెపు కోళ్ళు ఉన్నాయి, అవి విడిగా ఫోన్లో ఆయన మేపుతూ ఉంటాడు. ఇక్కడ విడిగా ఉన్నాయి నాటుకోళ్ళు ఉన్నాయి, పుంజులు ఉన్నాయి. మీకు ఏ ఏ రేట్లో కావాలో వాటిని మీరు అన్ననే సంప్రదించి కావాల్సిన రేట్లో కొనుక్కోవచ్చని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నా ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ అన్న ద్వారా, ఈ వీడియో ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, కృషి ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు అని, కృషి సాధించలేనిది ఏదీ లేదని ఈ అన్న ద్వారా అది మనకు రుజువు అవుతుంది. అన్న స్టార్టింగ్లో మిషన్ కుట్టుకుంటూ అన్నకి హ్యాండ్ క్యాప్ అయినప్పటికీ అయినా అన్న ఎప్పుడు నిరాశకి నిరుత్సాహానికి లోనవ్వకుండా, ఏమి సాధించలేనని అనుకోకుండా, అన్నకున్న పట్టుదలతో, అన్నకున్న ఆ నమ్మకంతో, కుటుంబం యొక్క తోడ్పాటును బట్టి, అదేవిధంగా స్నేహితుల యొక్క సహకారాన్ని బట్టి ఈ రీతికి అయితే అన్న చెప్పడానికి ఏ సందేహం లేదు. కనుక ఈ వీడియో చూస్తున్న ఫ్రెండ్స్, మీరు కూడా ఏమి చేయలేనులే, ఏమి సాధించలేనులే అని మీరైతే బాధపడబాకండి. దేవుడు నీకు ఏ పనిలో నైపుణ్యత ఇచ్చిండో ఆ పనిని ఒక్కసారి నువ్వు తెలుసుకొని ఆ పనిలో నువ్వు ముందుకు కొనసాగితే సక్సెస్ అనేది ఆటోమేటిక్గా నిన్ను వెంబడిస్తుంది. కనుక దేవుడు మొదట నీకు ఏ టాలెంట్ ఇచ్చిండో, ఏ పనిలో నీకు స్కిల్స్ ఇచ్చిండో, ఏ పనిలో నీకు నైపుణ్యత ఇచ్చిందో ఒక్కసారి ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న నీవు ఒక్కసారి దాన్ని తెలుసుకొని ఆ టాలెంట్ని వెంబడించి ఆ టాలెంట్ని నువ్వు రుజువుపరుచుకుంటూ నువ్వు జీవితాన్ని కొనసాగిస్తే ఒకరోజు సక్సెస్ అనేది ఖచ్చితంగా అది నీ వద్దకు వస్తుంది. కనుక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులు షేర్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Bye friends.